హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధు కొత్త పద్ధతిలో విడుదల చేయాలని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ కొత్త పద్ధతి ఏంటంటే రైతు బంధు కొంతమంది వరకే వెయ్యాలి అంటూ సిఫారసులు అయితే ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూసి ప్రతి ఒక్క లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అదేవిధంగా ఈ పద్ధతి పాటించడం వల్ల ఉపయోగం ఉంటుందా లేదా అనే గురించి కూడా మీరు వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మీ యొక్క ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు న్యూస్లో కనుక వెళ్ళినట్లయితే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే కేవలం సాగు చేసే వారికే రైతు బంధు ఇవ్వాలి అని చెప్పేసి జీవన్ రెడ్డి అయితే ప్రతిపాదనలు అయితే పంపడం జరిగింది. రైతు బంధుపై కాంగ్రెస్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి, అదేవిధంగా వందల ఎకరాల భూమి ఉన్నవారికి రైతు బంధు అనేది అనవసరం అని చెప్పేసి, కేవలం సాగు చేసే వారికి మాత్రమే రైతు బంధు ఇవ్వాలి, నిజమైన రైతులకు పెట్టుబడి సాయం చేయాలి, రైతు భరోసా విధి విధానాలపై పరిశీలన జరుగుతుందని చెప్పేసి తెలిపారు. సో ఖచ్చితంగా దీనిపైన చర్చ, ఎందుకంటే అనవసరంగా ఉచితంగా డబ్బు వృధా అవుతుంది ప్రభుత్వంది. దీనివల్ల ఏంటంటే చాలామందికి అందాల్సిన పథకాలు ఇంకా కొన్ని పథకాలు కొత్తవి తీసుకురావడానికి బడ్జెట్ అయితే సరిపోవట్లేదు. దీనివల్ల ఏమవుతుందంటే నిరుపేదలకి కరెక్ట్గా పథకాలు అందకపోవడం వల్ల ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఈ రైతు బంధు అవసరం లేదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి కూడా ఈ రైతు బంధు కట్ చేయాలని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. చూద్దాం వీళ్ళు తీసుకునే డిసిషన్ ఎంతవరకు ఫైనల్ అవుతుందా లేదా అని చూద్దాం. ఖచ్చితంగా ఈసారి అయితే వీళ్ళు ఈ యొక్క రూప రూపకల్పన చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం గత కొద్ది రోజులుగా ప్రయత్నాలు అయితే చేస్తుంది. దీనివల్లనే మనకు ఆలస్యమైంది రైతు బంధు. ప్రస్తుతం అయితే రైతు బంధు అయితే క్రెడిట్ అవుతూ ఉన్నది. దీనిపై మీ యొక్క ఒపీనియన్ షేర్ చేయండి. రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు పెడితే బాగుంటుంది లిమిట్ అనేది ఖచ్చితంగా మీ యొక్క ఒపీనియన్ షేర్ చేసుకోండి. డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.